మనిషి తొనకరు, దేవుని నమ్ముకున్న బిడ్డలు బెదర్రు, కృంగిపోరు, నీరసించరు, మొఖాలు దిగాలుగా పెట్టుకోరు, ఏడుపు మొఖాలు పెట్టుకోరు. నా యేసయ్య గొప్ప దేవుడు, హల్లెలూయా. నా శిక్షను తొలగించాడు ఆయన. అంతకంటే ఇంకేం కావాలి నాకు ఈ లోకంలో? ఎంతకాలం వస్తాయి పోతాయి. నా యేసయ్య నా కోసం ప్రాణం పెట్టాడు, కలువరి శిలువలో రక్తం కార్చాడు చివరి బొట్టు వరకు. నేను పడాలా శిక్ష? అంతకంటే గొప్ప ఇంకేమొస్తాయి ఈ భూమి మీద? మహా వస్తే ప్రాణం పోద్దేమో, అంతకంటే ఏం జరుగుద్ది? నిత్యత్వంలో ఉంటాను నేను. అదండి నిరీక్షణ. దేవునికి స్తోత్రం. అది సంతోషం మనకి. ఆ ఆనందం ఉండాలి ఎప్పుడు మన మొఖాల్లో కనపడాలా. మందిరానికి వచ్చిన బిడ్డలారా, యేసయ్యని నమ్ముకున్న బిడ్డలారా, నీ ముఖంలో ఎల్లప్పుడూ ఈ సంతోషం కనపడాలా, ఈ ఆనందం కనపడాలా. ఏడుపు మొఖం కాదు. యేసు నామంలో ఏడుపు మొఖాలన్నీ పోవునుగాక. గట్టిగా చెప్పండి ఆమేనని. యేసు నామంలో ఎప్పుడు జయోత్సవంతో ఉందుముగాక, ఆనందముతో ఉందుముగాక, దేవుని సన్నిధిలో గంతులు వేయుదుముగాక. నా శిక్షణ యేసయ్య తొలగించాడు. హల్లెలూయా. అంతకంటే ఏం కావాలి మనకి? అంతకంటే ఏం కావాలి చెప్పండి? అంతకంటే సంతోషం ఏంది? అంతకంటే ఆనందం ఏంది మనకి? ఈ లోకంలో కింద చూస్తూ ఉంటావేంది ఎప్పుడు? పైన చూడో యేసు నామంలో. కింద చూస్తే నీకెప్పుడు దుఃఖమే, కింద చూస్తే నీకెప్పుడు బాధే, కింద చూస్తే నీకెప్పుడు కన్నీరే. నీ మనసు కింద ఉంటే పైన చూడు ఎప్పుడో, అదిగో ఆకాశం వైపు చూడు, నా దేవుడు నా కోసం నిత్యరాజ్యం ఏర్పాటు చేశాడు, నా శిక్షను తీసేశాడు, నా కోసం ప్రాణం పెట్టి నాకు నిత్యరాజ్యం ఇచ్చాడు. అందును బట్టి నా తండ్రి సంతోషించి ఆనందించు. దక్షిణాఫ్రికాలో కొన్ని ప్రాంతాల్లో ఎలా ఉంటుందంటే, అక్కడ పరిస్థితి అంట, గవర్నమెంట్ వాళ్ళు అక్కడికి రారు, పోలీసు వాళ్ళు రారు. అక్కడ ఒక పెద్ద ఉంటాడంట ఆ ఊరికి. ఆ పెద్ద అతను చెప్పిన నిర్ణయాన్ని బట్టే ఆ ఊరు మొత్తం తీర్పు. అటువంటి ఇక్కడ ఇండియాలో కూడా కొన్ని ఏరియాల్లో ఉండే అటువంటి పరిస్థితులు. కొన్ని పెద్దలు ఉంటారు కొన్ని ఏరియాలకి, వాళ్ళు తీర్పు చెబితే ఆ తీర్పు, ఆ శిక్ష విధించాల్సిందే. వాళ్ళకి ఒక లాలాగా కూడా ఉంటుంది, ఇదిగో దీనికి శిక్ష, దీనికి శిక్ష అని రాసుకుంటారు. ఈ దక్షిణాఫ్రికాలో ఒక ఏరియాలో ఒక పెద్ద ఉండేవాడంట. ఆ పెద్ద చెప్తే ఎంత చెప్తే అంత. ఎవరన్నా తప్పు చేస్తే ఇదిగో ఇతనికి ఇన్ని కొరడా దెబ్బలు, ఇదిగో ఇతన్ని ఇట్లా శిక్ష, ఈ శిక్ష విధించండి, కొన్ని రోజులు మన ఊరి నుంచి బయటకు పంపించేసేయండి, ఎవరో అతనితో మాట్లాడొద్దు, ఇట్లా ఉంటాయి శిక్షలు. ఒకరోజు ఈయన కొడుకే ఒక అమ్మాయిని కదిలిచ్చాడు. ఈయన కొడుకే రోడ్డు మీద వెళ్తుంటే ఒక అమ్మాయి చేయబట్టుకున్నాడు. అది తప్పు, అది చేయకూడదు. ఆ అమ్మాయి పరిగెత్తుకుంటే వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పింది, నానా నానా అమ్మ అమ్మ పలానా అతను నా చేయి పట్టుకున్నాడు. ఎవరతను ఎవరతనంటే కాపు కొడుకే, పెద్ద కాపు, పెద్ద ఆయన కొడుకే పట్టుకున్నాడు.
ఆ అమ్మాయిని ఇంకెవరు పెళ్లి చేసుకోరు కదా నిజం బయటకు చెప్పకపోతే. అందుకని చిన్నగా వెళ్ళి పెద్దగా చెప్పారంట, అయ్యా ఈ విధంగా జరిగిందయ్యా అని. రేపొద్దునే పంచాయతీ పెడతాను, పంచాయతీ దగ్గరకు రమ్మన్నాడంట. అందరూ వచ్చారు పంచాయతీ దగ్గర. అందరూ పంచాయతీ దగ్గర నుంచున్నారు. ఏం చెప్తాడో పెద్ద కాపు గారు ఇప్పుడు శిక్ష ఏం విధిస్తాడో, కన్న కొడుకేగా. సరే పెద్దగా ఉన్నాడు కాబట్టి పట్టుకుంది నిజమా? నిజమే, ఒప్పుకున్నాడు. ఇతనికి 50 కొరడా దెబ్బలు విధిస్తున్నాను అన్నాడు శిక్ష. అందరూ ఆశ్చర్యపోయారు. అరే కన్న కొడుకు 50 కొరడా దెబ్బలంటే దాదాపు ఇక చనిపోయే స్టేజ్కి వస్తాడు, కోమాకి వెళ్ళిపోతాడు. కొరడా దెబ్బలంటే మామూలు కాదు, రక్తం ఎక్కడికక్కడ గడ్డగట్టిపోద్ది కొరడా దెబ్బలంటే. అట్లా ఉంటే కొరడా దెబ్బలు ఏముంది, కొడుకును పోగొట్టుకుంటున్నాడు. అంత సిద్ధం చేసి అతన్ని తీసుకొచ్చి కొరడాలతో కొట్టే ముందు ఆపండి అని చెప్పి ఇతను వెళ్ళి చొక్కా ఇప్పదీసి ఇతను వెళ్ళి ఇతను ఒంగోని, ఈ బిడ్డకు బదులుగా నేను కొరడా దెబ్బలు అనుభవిస్తా. ఇది లాలో ఉంది, ఇది మన సిద్ధాంతంలో ఉంది. శిక్ష విధించాను నేనే, కానీ నా బిడ్డ కోసం నేను భరిస్తా. బిడ్డను పక్కకు పంపించాడంట. ఈయన వంగున్నాడంట, ఆ కొరడా దెబ్బలు ఈయన అనుభవించాడంట. దేవునికి స్తోత్రం. అది వింటున్నప్పుడు ఎంత బాధాకరం. ఆ తండ్రి ప్రేమ చూడండి అక్కడ, కుమారుడి మీద తండ్రి ప్రేమ. పెద్దగా ఉన్నప్పుడు శిక్ష విధించాడు, కానీ ఇతనే వచ్చి ఆ శిక్షను భరించాడు. నీకు నాకు కూడా శిక్ష విధించాడు యేసయ్య. ఏంటా శిక్ష? నిత్య నరకమనే శిక్ష మనకి విధించాడు, పెట్టాడు, మనం జాగ్రత్త పడతామని. మన పాపాలకి మనం ఆ శిక్షకు పాత్రులం కాబట్టి ఆయనే కన్న తండ్రి వచ్చి నీకోసం నా కోసం ప్రాణం పెట్టాడు. దేవునికి స్తోత్రం. శిక్ష ఆయన మీదకి వెళ్ళింది. మన భుజాల మీద శిక్ష ఎవరి మీదకి వెళ్ళింది? దేవునికి స్తోత్రం. నీవు నేను నలగొట్టుకోవాలి. ఆ శిక్ష ఎవరి మీదకి వెళ్ళింది? యేసయ్య మీదకి వెళ్ళింది. ఒకసారి ఆలోచన చేయండి, అర్థం చేసుకుంటున్నారా? మీ హృదయాలు కదలటం లేదు? ఒకసారి హృదయం పెట్టి ఆలోచన చేయండి. నీ తండ్రి నా తండ్రి ఎంత మేలు చేశాడో మనకి. ఒక్కసారి హృదయం పెట్టండి. హలో స్తోత్రం చెప్పండి ఒకసారి. నీ హృదయం పెట్టి నువ్వు ఆలోచించు, నీ తండ్రి నా తండ్రి ఎంత గొప్ప కార్యం నీ కోసం నా కోసం చేశాడు. శిక్షని తప్పించాడు, మన శిక్షను తప్పించాడు. ఏం చేయాలి మనం? ఏం చేయాలండి? స్తోత్రం చెప్పండి. ఆనందభరితుడనై నేను అతని నీడను కూర్చుందును. ఆనందభరితుడ
నేను
అతని నీడను కూర్చుందును. వాడాబారను ఏనాటికి నీ వాడాబారను, ఏనాటికి నీ వరదుని పాడుచునుండెదను, నేను వరదుని పాడుచు ఉండెదను. ఆనందం
మహానందం నా ప్రియుని స్వరం మధురం, ముఖము మనోహారం, ప్రియుని ముఖము మనోహారం.
ఆమేన్. హల్లెలూయా. లైన్లో ఉండు. ఆనందభరితుడనై నేను అతని నీడను కూర్చుంటాను, ఎందుకంటే నేను వాడబారను ఏనాటికిని, వరదుణ్ణి పాడుతూ స్తుతిస్తాను. దేవునికి స్తోత్రం. ఏం చేస్తాడంట?